Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, Adoni మార్కెట్లో మరి మూడవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నాయి దేశీయ కాటు.
మమ్మల్ని ఏం తీయమే.
వారిని జబర్దస్త్నా వారిని. నమస్తే, మీ పేరునా?
నాగేష్.
ఎక్కడి నుంచి వచ్చారా?
సుల్తాన్పూర్.
అటుకొస్తా, ఇవి తీసి అటుకొస్తా. ప్రస్తుతానికి హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి.
ఇది ఆరు
ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
నల్ల పళ్ళతో ఉంది, ఇది ఆరు పళ్ళు కుప్పింది ఒక పక్క.
ప్రస్తుతానికి నాలుగు పళ్ళనే లెక్క.
నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు.
ఏం చెప్పినారు రేట్ మార్కెట్లో రేటు గాను?
ఒకటి అరవై ఐదు చెప్పినాము.
One lakh sixty five thousand plus. మరి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్న లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. బాపోతాయి గెలాలి భరోసా
కట్టినాక డబ్బులు ఏమన్నా అంతే మరి.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారబ్బా?
నాగలాపురం.
ఓ నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి ఎనభై ఒకటి ఎనభై ఐదు తొంభై ఏడు ఎనభై తొమ్మిది.
తొంభై ఒకటి ఎనభై ఒకటి ఎనభై ఐదు తొంభై ఏడు ఎనభై తొమ్మిది. హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి. నెంబర్ ఉంది, ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇది ఒక్క జతనే తెచ్చినారా?
ఇంకా వచ్చినాయి మొత్తం ఐదు.
ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
ఒక లక్ష పదహైదు వేలు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? పళ్ళు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి.
నాలుగు నాలుగు
అలానే అక్కడితో పాటు ఇవేం చెప్తున్నారు?
లక్ష ఐదు పది.
వన్ లాక్ టెన్ థౌజండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
అవి కడాల.
కడలు కడల్లో ఉన్నాయి. మొత్తానికి ఈ మూడు జతలపై ఏ జత నచ్చినా నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి మూడవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.